Hi friends, welcome back to my channel. ఇప్పుడు చాలామంది మిద్దె తోటలో పచ్చి పసుపునైతే పండిస్తున్నారు కదండి. ఈ పచ్చి పసుపు కొమ్ములతో మనము పసుపు పొడినైతే ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. చూడండి, నేనైతే మా గార్డెన్లో వచ్చిన పసుపు కొమ్ములతో పసుపు అయితే తయారు చేసుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాము ఎలా చేసుకుందాము. నేనైతే ఈ పచ్చి పసుపు కొమ్ములను అయితే తీసుకున్నానండి. ఇలా ఒక స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో అయితే వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనమైతే ఈ పసుపు కొమ్ములన్నీ అందులో అయితే వేసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని పెట్టుకోవాలండి. ఇలా నేనైతే 5 మినిట్స్ అయితే ఇలా మరిగించుకున్నానండి. ఎందుకంటే నాకు క్వాంటిటీ తక్కువ ఉందని చెప్పేసి 5 మినిట్స్ అయితే ఉడికాయండి. 5 మినిట్స్ are 10 మినిట్స్లో ఇలా ఉడికిపోయాయి. ఇలా అయితే ఒక పొంగు అయితే వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలి. మీకు క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇంకా చాలా టైం అయితే పడుతుంది. ఇలా ఉడికించుకున్న పసుపుల కొమ్ములని మనం వేరే బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే ఈ కొమ్ములు అయితే వేసుకోవాలి. ఇలా చల్లారిన పసుపు కొమ్ములను ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇలా చల్లారిపోతాయి. ఇలా చల్లారిపోయిన ఈ పసుపు కొమ్ములని చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, అంటే లైట్గా ఉన్నాయి, చాలా మెత్తగా లేవన్నమాట, నార్మల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక నైఫ్ తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా అయితే ఎండిపోతాయి అన్నమాట. నేను లాస్ట్ ఇయర్ అయితే ఒక గ్రో బ్యాగ్లో అయితే పసుపు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ ఇయర్ అయితే నాకు 2 బ్యాగ్స్లో అయితే హాఫ్ కేజీ వచ్చింది ఈ పసుపు. చూడండి, ఇది హాఫ్ కేజీ అనమాట. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఈ పసుపు కొమ్ములని మనము 2 or 3 days, 3 అంటే 4 డేస్ వరకు పడుతుందండి ఎండకు పెట్టుకోవాలి. ఎందుకంటే సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి 4 డేస్లో అయితే ఇలా ఎండిపోతాయి. చూడండి, బాగా అయితే ఎండిపోయాయి ఈ కొమ్ములు, క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. ఇలా ఎండిపోయిన ఈ పసుపు కొమ్ములని మనమైతే ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీలో అయితే వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. చాలామందికి అయితే తెలియదు కదండి ఈ పచ్చి పసుపు కొమ్ములతోటి ఎలా పసుపు పొడి చేయాలో తెలియదు కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి, తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా అయితే మనం ట్యాప్ చేసి చూసుకోవాలి, ఇది మెత్తగా అయిందా లేదా చూసుకోవాలి. ఇంకా ఇది మెత్తగా అవ్వలేదు. నేనైతే మళ్ళీ ఇంకొక 2-3 టైమ్స్ అయితే ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది ఇంకా బరకగానే ఉంది. ఇలా 2 టైమ్స్ అయితే పెట్టాను. చూడండి, మెత్తగా అయింది.
ఇలా అయితే బౌల్లో వేసుకుంటున్నా. ఇంకా కొంచెం మిగిలింది కదండి, అది కూడా అయితే నేను మిక్సీ చేసుకుంటున్నాను. చూడండి ఎంత ఎల్లోష్గా ఉందో. మనం గార్డెన్లో పండించుకున్న పసుపుని ఇలా హార్వెస్ట్ చేసి మనం పౌడర్ చేసుకొని వాడుకుంటే ఆ ఆనందం అసలుకి చెప్పలేం కదా, చాలా బాగుంటుంది. ఇంకా ఇది మన ఫేస్కి కూడా వాడుకోవచ్చండి, పచ్చి పసుపు కదా, మనకి ఇంకా ఎలాంటి కెమికల్స్ కాకుండా లేకుండా అయితే బాగుంటుంది. ఇలా నేను పేపర్ వేసేసుకొని ఇలా జల్లించుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం ఏమైనా బరకగా ఉంటే మనం మళ్ళీ అయితే మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా ఇలా అయితే నేను జల్లించుకుంటున్నాను. మీరు క్లాత్తో కూడా ఇలా జల్లించుకోవచ్చు. ఇక్కడ కొంచెమే ఉందని చెప్పేసి ఈ జల్లెట్లో అయితే నేను ఇలా వేసి పెడుతున్నాను అనమాట, చేస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, సన్నగా ఉందో. ఇంకా నాకు అంత ఏమి రాలేదండి, ఇంకా నేను మిక్సీ అయితే ఏం పట్టలేదు, ఇలా కొంచెమే వచ్చేసిందని చెప్పేసి ఇంకా తీసేసాను. చూడండి మొత్తానికైతే పసుపు అయితే రెడీ అయిపోయిందండి. నేను హాఫ్ కేజీ పండించుకొని పక్కన కొన్ని మొక్కల కోసం పక్కన పెట్టుకుంటే మిగిలిన పసుపు అయితే ఇదే వచ్చిందండి. ఇలా అయితే ఒక బౌల్లో అయితే వేసి స్టోర్ చేసుకుంటున్నాను, మన కర్రీస్లో వాడుకోవచ్చు. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.